పువ్వులను పూజించే సంస్కృతి తెలంగాణకే సొంతమని సిద్దిపేట జిల్లా టీఎన్జీవోస్ అధ్యక్షుడు గ్యాదరి పరమేశ్వర్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎన్జీఓస్ భవన్లో టీఎన్జీవోస్ మహిళా విభాగం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో టీఎన్జీవోస్ జిల్లా అధ్యక్షుడు పరమేశ్వర్ పాల్గొని మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ సంబరాలు కీలక పాత్ర పోషించాయన్నారు. బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్న మహిళా ఉద్యోగులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అందంగా అలంకరించిన బతుకమ్మలను ఆటపాటలతో గంగమ్మ ఒడికి చేర్చారు. కార్యక్రమంలో టీఎన్జీవోస్ నాయకులు విక్రమ్ రెడ్డి, సురేందర్, సుమన్, మహిళా ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణలో దేవుణ్ణి పూజించడానికి పూలు వాడితే ఆ పూలను పూజించడానికి ఎన్నుకున్నటువంటి పండగ బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగను తొమ్మిది రోజులుగా నిర్వహించుకొని చివరి రోజు సకల బతుకమ్మగా ఆడుకొని ఆ గౌరమ్మ తల్లిని తీసుకెళ్ళి చెరువులో కానీ గంగలో కానీ కలుపుకొని మళ్ళీ తిరిగిరా బతుకమ్మ అనే సంబరం. ఈ ఈ పండగ ఒక్క యావ తెలంగాణలో మాత్రమే నిర్వహించబడుతుంది. ఇది అందులో ఆడపడుచులకు మరీ ముఖ్యంగా మన తెలంగాణ ఆడపడుచులకు చాలా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ పండగ. ఈ పండగకు సిద్దిపేట జిల్లా టీఎన్జీవోస్ మహిళా సోదరి వాళ్ళందరూ కూడా వచ్చి అతి సంబరంగా అంబరంగా వైభవంగా వాడుకోవడం జరుగుతుంది. అప్పటి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన మహిళా మనులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని బతుకమ్మలు ఆడుకుంటున్నారు. ఈ సందర్భంగా సిద్దిపేట ప్రాంతంలో ఉన్న అందరి మహిళలకు కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి రకరకాల వాళ్ళ బతుకమ్మలను తీసుకొచ్చి సిద్దిపేట జిల్లా టీఎన్జీవోస్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి అందరి మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా సిద్దిపేట జిల్లా టీఎన్జీవోస్ తరఫున వారికి అందరికీ మరొక్కసారి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఆడపడుచులు ఘనంగా జరుపుకున్నటువంటి బతుకమ్మలో భాగంగా ప్రతి సంవత్సరం చేసే విధంగా టీఎన్జీవోస్ మహిళా విభాగం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మహిళలు చాలా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ సంస్కృతిపై, తెలంగాణ అస్తిత్వం మీద దాడి జరిగినప్పుడు ఇదే బతుకమ్మను ఈరోజు ఆంధ్ర పాలకుల చేత కూడా ఆడించినటువంటి ఏకైక పండుగ ఈరోజు బతుకమ్మ పండుగ. ఎందుకంటే ఆనాడు మీకు సంస్కృతి తెలియదు, సాంప్రదాయాలు తెలియదు, మీకు ఏది తెలియదు అన్న క్రమంలో ఈరోజు బతుకమ్మ పండుగను కూడా ప్రతి ఒక్కరి చేతితో కూడా ఈరోజు ఆడించినటువంటి ఘనత కూడా ఈరోజు తెలంగాణ ఉద్యోగులు. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ కోసం తెలంగాణ యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సిద్ధించడానికి కూడా బతుకమ్మ కూడా ఒక కారణమని తెలియజేయడానికి ఈరోజు మేము అందరం కూడా సంతోషిస్తున్నాం. ఖచ్చితంగా కూడా తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. రాబోయే కాలంలో ఇంకా బ్రహ్మాండంగా బతుకమ్మ చేసుకుంటూ ఈ బతుకమ్మ ఒక ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలో కూడా ఈరోజు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం మనం. అంటే తెలంగాణ పౌరులుగా ఈరోజు ఖచ్చితంగా కూడా మనము సంతోషించదగ్గ. ప్రతి ఒక్కరికి సిద్దిపేట ప్రజలకు, మా టీఎన్జీవోస్ మిత్రులకు, ఉద్యోగులకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ.